హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నిర్దిష్ట కాలం తర్వాత తన రాశిని మారుస్తుంది. ఈ రాశి పరివర్తన తరచుగా ఇతర గ్రహాలతో వారి మైత్రికి దారితీస్తుంది. ఇది శుభయోగం మరియు రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఈ శుభయోగాలు మరియు రాజయోగాల ప్రభావం కొన్ని రాశుల వ్యక్తులపై ఎక్కువగా కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో బుధాదిత్య రాజయోగం చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. సెప్టెంబర్ 16న గ్రహాల రాజు సూర్యుడు కన్యా రాశిలో ఉండి సెప్టెంబర్ 23న బుధుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. అందువల్ల కన్యా రాశిలో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం కొంతమంది రాశి వ్యక్తులను ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీ విశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో తరచుగా ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉంటాయి. కెరియర్లో మంచి మార్పులు కనిపిస్తాయి. చిక్కుకున్న డబ్బు రికవరీ అవుతుంది. మీకు కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మార్కెటింగ్, మీడియా, బ్యాంకింగ్ మరియు విద్యా రంగాలకు చెందిన వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. మీ మేధో సామర్థ్యం పెరుగుతుంది. రెండు గ్రహాల సంయోగం ఉన్నప్పుడల్లా 12 రాశుల జీవితాల్లో మార్పులు వస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. ఈ సూర్య బుధ సంయోగం ఏ మూడు రాశుల వారికి ప్రత్యేక మద్దతునిస్తుందో ఇక్కడ ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుధాదిత్య రాజయోగం ఉన్న ఈ కాలంలో వృశ్చిక రాశి వారికి శుభాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి బుధాదిత్య యోగం ఉత్తమంగా ఉంటుంది. ఈ కాలంలో అదృష్టం సమృద్ధిగా ఉంటుంది. మనసులోని కోరికలన్నీ తీరుతాయి. మీరు ప్రతి పనిలో సులభంగా విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో వివాదాలు పరిష్కారం అవుతాయి. పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారాలు చేసే వారికి ధనలాభం ఉంటుంది. పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. ఆర్థిక సంక్షోభం తొలగుతుంది. అలాగే వృధా ఖర్చులు కూడా ఆగిపోతాయి. పిల్లలతో కలిసి విహారయాత్రకు వెళ్ళండి. సింహం. కన్యరాశిలో బుధుడు మరియు సూర్యుని కలయిక ఈ వ్యక్తులకు చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ కాలంలో మీ విశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో తరచుగా ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉంటాయి. కెరియర్లో మంచి మార్పులు కనిపిస్తాయి. చిక్కుకున్న డబ్బు రికవరీ అవుతుంది. మీకు కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మార్కెటింగ్, మీడియా, బ్యాంకింగ్ మరియు విద్యారంగాలకు చెందిన వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఈ మేధో సామర్థ్యం పెరుగుతుంది. రాబో కాలంలో సింహరాశి వారికి ఎంతో విశ్వాసం ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు ఎక్కువ ఆదాయాన్ని పొందుతారు మరియు రావాల్సిన డబ్బులు పొందుతారు. మకరం. కన్యరాశి వారికి బుధాదిత్య యోగం కూడా శుభప్రదం అవుతుంది. ఈ కాలంలో అదృష్టం మీ వైపు ఉంటుంది. శత్రువులు మీ దారిలోకి రారు. వ్యాపారంలో ఆకస్మిక లాభాలు ఉంటాయి. దూర ప్రయాణాలు జరుగుతాయి. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. ఈ కాలంలో మనసు మతపరమైన కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటుంది. తీర్థయాత్రలకు తప్పక సందర్శించాలి. విదేశాలకు వెళ్లాలనే కల నెరవేరుతుంది. ఈ రాజయోగం వల్ల మకర రాశి వారికి శుభాలు కలుగుతాయి. ఈ కాలంలో ఉద్యోగులు వేతనాలు పెరిగే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. దూర ప్రయాణం చేయవలసి రావచ్చు. మకర రాశి వారు ఈ కాలంలో చాలా డబ్బును ఆదా చేస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.